హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అంగట్లో కానీ చక్కెర అయితే సుమారుగా ఒక 10 కేజీలు తీసుకొచ్చినాను. సర్లే ఆడ పెట్టి ఉదయం మొత్తం తీసుకోవచ్చు అన్నట్టుగా ఆడ పెడితే ఉదయం కల్లా చూసిండ్రా చీమలు. అమ్మో ఏం చీమలు అసలు నిండా ఉన్నాయి. ఇంక ఉదయాన్నే గబగబలేసరికి మొత్తం చక్కెర నిండా చీమలే పట్టినాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా అంత చక్కెర తీసుకొని ఆ చీమలు చుట్టూ వేసి ఆ చక్కెర అయితే బయటకు వేసినాను. గోతంలో పోసి ఎండకేస్తే కరుగుతుందని. ఆ పక్క మా వాళ్ళ ఇంటి దగ్గర ఒక గోతం పరిసి గోతం మీద వేసినాను. అంత చక్కెర తీసి చీమలకేస్తే పాపం తీసుకొని వెళ్తా ఉన్నాయి. ఇంకేం చేస్తావు చెప్పండి, ఎండాకాలం స్టార్ట్ అయింది. ఇంకా చీమలు ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే చూడండి ఎక్కడ పెట్టినా చీమలే. అసలు చక్కెర మాత్రం నేను ఊరికే ఆడ పెట్టింది ఇదైపోయింది. మా ఆయన ఇంకా పొద్దున్న లేసి నేను చెప్తే నువ్వు విన్నావా అని అరిసిండు. ఎందుకంటే చూద్దురా చీమలు ఎటు పట్టినాయి అని అన్నాడు. ఇంకేం చేస్తావు, మొత్తం తీసి ఇంకా పక్కకు పడేసినాం. పని రెస్ట్ దొరికిందిలే అనుకునేసరికి ఇంకో పని స్టార్ట్ అవుతుందండి. నిజమే కదా, రెస్ట్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. Okay bye.